ఇవన్నీ కూడా తర్వాత వచ్చి అంటే పథకాలు, సంక్షేమ పథకాల మీద చంద్రబాబు ముద్ర ఉండదు.
హ్మ్.
చంద్రబాబుదంతా కూడా హైటెక్ సిటీ డెవలప్మెంట్లో ఆయనే కీలక పాత్ర పోషించాడు, లేకపోతే అమరావతి కీలక పాత్ర పోషించాడు.
అవును. హ్మ్.
అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరి బతుకు వాళ్ళది ఉంటుంది.
అంతే. హ్మ్. హ్మ్.
కాకపోతే దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసినటువంటి నాయకుడి కిందన ఆయన్ని మనం అప్రిషియేట్ చేస్తాం.
లేదంటే ఒక పట్టిసీమ. హ్మ్.
సంక్షేమ పథకం అనేటటువంటిది డిఫరెంట్ అనమాట. సంక్షేమ పథకాలను ఆయన ఇప్పుడు బస్సులు, ఉచిత బస్సు అన్నది రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో కూడా ఉంది, రెండు వేల తొమ్మిది మేనిఫెస్టోలో కూడా ఉంది ఆయనది.
హుహు. హుహు. హ్మ్.
అట్లాగే ఇంటింటికి నగదు బదిలీ అన్నటువంటిది రెండు వేల తొమ్మిదిలో ఉంది.
హ్మ్.
అప్పుడు అందరికీ ఏటీఎం కార్డులు కూడా తీసి ఇచ్చారు, నగదు బదిలీ చేస్తామని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అవన్నీ నడుస్తాయి.
హ్మ్.
మేబీ నేను అనుకోవడం ఏంటంటే ఏడాదికి ఒకటి చొప్పున ఏదో తీసుకొస్తారు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏడాది పెన్షన్ ఇచ్చారు, బస్ పాసులు, బస్సులు ఫ్రీ అనేటటువంటిది ఇంకొక ఆరు నెలలకో ఏడాదికో పెట్టే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. ఆర్‌టీసీ బస్. హ్మ్. హ్మ్.
భయపడుతున్నది ఏంటంటే అమలు చేయగలమా లేదా అన్నటువంటి. ఇప్పుడు బస్సులకి ఏం తేలింది, నెలకు రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుద్దని తేలింది.
హ్మ్. హ్మ్.
రెండు వందల యాభై కోట్లు ఇవ్వగలుగుతామా?
అదే కదా!
ఇచ్చినా సాటిస్ఫై ఎవరన్నా అవుతున్నారా? ఇప్పుడు తెలంగాణలో అన్ని ఇచ్చిన తర్వాతనే సీట్లు తగ్గినాయి కాంగ్రెస్, కర్ణాటకలో ఇచ్చాకే సీట్లు తగ్గినాయి కాంగ్రెస్ పార్టీకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే పంజాబ్లో ఇచ్చిన తర్వాతనే ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
ఢిల్లీలో ఇచ్చిందని చెప్పేసి బీజేపీ కోటేయడం ఏమైనా మానేశారా?
అదే కదా! హ్మ్.